rakhi కట్టేటప్పుడు ఎన్ని ముడులు వేయాలో తెలుకోవాలి. ఒక్కో ముడికి ఒక్కో అర్థం ఉంది. ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజు rakhi పండుగను అత్యంత ప్రేమ, భక్తి భావాలతో జరుపుకుంటారు. ఎందుకంటే ఈ పండుగ అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడి మధ్య ప్రేమానురాగలకు ప్రతీక. rakhi పండుగను కులమతాలకు అతీతంగా జరుపుకుంటారు. ఇక్కడ అన్న చేతికి చెల్లెలు, తమ్ముడి చేతికి అక్క rakhi కడుతుంది. వారు చిరకాలం సుఖ సంతోషాలు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటుంది. అందుకు బహుమతిగా తమ సోదరులు కానుకలు సమర్పించుకుంటారు. అయితే అన్నా చెల్లెళ్ళు rakhi కట్టినప్పుడు ఎన్ని ముడులు వేయాలో కూడా తెలుసుకోవాలి. ఇది వారి ప్రేమకు, రక్షణకు ప్రతీకలా నిలుస్తుంది. ఈ ఏడు rakhi పండుగ ఆగస్టు తొమ్మిదిన వచ్చింది. ఆ రోజు భద్రకాలం కూడా లేదని పండితులు చెబుతున్నారు. గతేడాది rakhi పండుగ వేళ ప్రజలు తీవ్ర గందరగోళానికి గురయ్యారు. ఎందుకంటే rakhi ఈ సమయంలో మాత్రమే కట్టాలి, ఆ సమయంలో మాత్రమే కట్టాలంటూ పలు రకాల పుకార్లు షీకార్లు కొట్టాయి. కానీ ఈ ఏడు అలాంటివేవీ లేనందుకు సంతోషించాలి. rakhi పౌర్ణమి రోజున పౌర్ణమి సమయంలో ఎప్పుడైనా మీరు rakhiని కట్టవచ్చు. తెల్లవారు సూర్యోదయం నుండే rakhi పండుగను నిర్వహించుకోవడం మొదలు పెట్టవచ్చు. అయితే rakhi కట్టడానికి సోదరి తన సోదరుడి మణికట్టుపై ప్రేమ దారాన్ని కడుతుంది. అదే rakhi. Rakhi కట్టేటప్పుడు మూడు ముడులు వేయడం శుభప్రదం అని పండితులు చెబుతారు. మొదటి ముడి సోదరుడికి దీర్ఘాయుష్షును ప్రసాదిస్తుందని, రెండవ ముడి కట్టిన సోదరికి దీర్ఘాయుష్షును అందిస్తుంది. ఇక మూడవ ముడి వారి సంబంధంలో మాధుర్యాన్ని పెంచుతుందనే భావనతో ఇలా మూడు ముడులు వేసి rakhiని కట్టాలి. అయితే ముందుగా సోదరుడి నుదట బొట్టు పెట్టాలి. అది కూడా ఉంగరపు వేలితోనే పెట్టడం మంచిది. ఆ తర్వాత ఆ బొట్టుపై బియ్యపు గింజలు కూడా వేసి సోదరుడికి దీర్ఘాయుష్షు కావాలని కోరుకోవాలి. rakhi కట్టిన తరువాత తప్పనిసరిగా నోరు తీపి చేస్తూ మిఠాయిలు తినిపించాలి. ఇలా చేయడం వల్ల వారిద్దరి జీవితంలోని తీయని క్షణాలు, ఆనందాలు రెట్టింపు అవుతాయని విశ్వసిస్తారు. ఇకపోతే rakhi కట్టేప్పుడు సరైన దిశను కూడా చూసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. రక్షాబంధన్ రోజున rakhi కట్టేటప్పుడు సోదరి పశ్చిమ దిశ వైపు, సోదరుడు ఈశాన్య దిశ వైపు ఉండడం మంచిది. ఆ దిశలోనే కూర్చుని ఉండి కుడి చేతి మణికట్టుపైన rakhi కట్టాలి. ఇలా చేయటం వల్ల అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.